అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, ఏబీవీపీ మేడ్చల్ జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి ఈ రోజుకి మూడు నెలలు కావస్తుంది. కానీ ఎటువంటి విద్యార్థుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంది లేదు, దాని గురించి మాట్లాడింది లేదు. మనం చూసుకున్నట్టయితే ఇంతకు ముందు టీఆర్ఎస్ ప్రభుత్వము పిల్లల పిల్లలకు మూడు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయలేదు. అందుకనే ఏబీవీపీ ఏం చేసిందంటే గత ప్రభుత్వాన్ని గద్దె దింపింది. అదే ఇక్కడ కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం కూడా విద్యార్థులను పట్టించుకోవడం లేదు. ఈ రోజు వరకు గ్రూప్స్ కి సంబంధించిన ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థుల పట్ల ఇంత నిర్వీర్యం చేస్తుంది? ఏబీవీపీ ఏం డిమాండ్ చేస్తుందంటే మన రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల పన్నెండు కోట్లు వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ చెప్తుంది. మనం చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న మన రాజేందర్ నగర్ లో అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను కబ్జా చేస్తుంది. గత రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ భూములను కబ్జా చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము రాజేందర్ నగర్ లోని అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములు కబ్జా చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైనా కానీ యూనివర్సిటీ భూములు కబ్జా చేయడం చాలా తప్పు. మానస హిల్స్ లో ఉన్న భూమిని హైకోర్టుకి కట్టడానికి కేటాయించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఆ రోజు ఏబీవీపీ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం ఎంత ప్రయత్నం చేసిందో, ఈ రోజు ఒకవేళ రేవంత్ రెడ్డి విద్యార్థులను పట్టించుకోకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపే వరకు ఊరుకోదని చెప్పి చెప్తుంది. We want justice. We want justice.